నమస్తే అండి, welcome back to Saritha cooking and vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి మైసూర్ పాక్ అండి. సో ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. టేస్ట్ అనేది మాత్రం చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ ప్రాసెస్, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. సో అంటే ఇంట్లో ఒక్కరే ఉన్నా కూడా ఈజీగా చేసుకోవచ్చు అండి. ఎవరి సహాయం కూడా అవసరం ఉండదు. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అచ్చం మనకు అంటే స్వీట్ షాప్ టేస్టే ఉంటుందండి. దానికోసం అయితే ఇక్కడ 1 కప్ వరకు అయితే శనగపిండి తీసుకున్నాను. సో ఇలా తీసుకుని ఫస్ట్ అయితే జల్లించుకోవాలి. సో ఇలా జల్లించుకున్న తర్వాత మనం మైసూర్ పాక్ అంటే దేంట్లో చేయాలనుకుంటామో దానికైతే ఫస్ట్ అయితే మనం ఇలా నెయ్యి అప్లై చేసుకోవాలండి. సో ఇలా చేసుకుంటే మనకు ఈజీగా అయిపోతుంది చేసుకోవడం అనేది. సో ఇలా నెయ్యి అప్లై చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మందపాటి ప్యాన్ పెట్టుకొని అయితే ఇందులోకి 1 కప్ శనగపిండికి అయితే 2 కప్స్ వరకు షుగర్ వేసుకుంటున్నాను. మనం ఏ కప్తో అయితే షుగర్ అంటే శనగపిండి తీసుకుంటామో అదే కప్తో షుగర్ వేసుకోవాలి. అలానే 1 కప్ వరకు వాటర్ పోసుకోవాలండి. సో తర్వాత అది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం షుగర్ కరిగే వరకు అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ అదే కప్తో 2 కప్స్ వరకు నెయ్యి కానీ లేకపోతే ఆయిల్ కానీ ఏదైనా తీసుకోవచ్చు అండి. లేకపోతే అది హాఫ్ ఇది హాఫ్ అంటే 1 కప్ నెయ్యి 1 కప్పు ఆయిల్ అట్లయినా తీసుకోవచ్చు. సో రెండు ప్యారలర్గా అయితే హీట్ అవుతూనే ఉండాలి. అది కూడా వేడి చేసుకోవాలంటే సిమ్లోనే ఉండాలండి. సో సిమ్లోనే ఉండి అట్లా వేడి అవుతూనే ఉండాలి. తర్వాత ఇక్కడ చూస్తే చూడండి, అంటే షుగర్ కరిగిపోయి మనకి ఇక్కడ పాకం అనేది తీగ పాకం రావాలి. అప్పుడే మనకు సో అంటే మైసూర్ పాకాలు అనేవి చాలా గుల్లగా బాగా వస్తాయండి. సో ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే ఇలా కొంచెం కొంచెంగా వేసుకుని అయితే విస్కర్తో కలపండి. సో ఇలా కలుపుకోవడం వలన మనకు ఉండలు లేకుండా మంచిగా వస్తుందండి. సో ఇలా కొద్ది కొద్దిగా వేసుకుని బాగా విస్కర్తో అట్లీస్ట్ ఒక 3 to 5 minutes వరకు అయితే కలుపుతూ ఉంటే మనకు మంచిగా పిండి అనేది అందులో ఉడుకుతూ ఉంటుంది. సో ఇలా ఒక 5 మినిట్స్ వరకు చేసుకొని ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ మనకు నెయ్యి వేడవుతుంది కదా, సో ఆ నెయ్యి తీసుకొచ్చి ఇందులో పోసుకోవాలండి. సో ఇలా ఒక్కొక్క గరిటె ఒకటేసారి మొత్తం పోసేయవద్దు. ఇలా ఒక్కొక్క గరిటె అయితే పోసుకుంటూ మనం ఇలా కలుపుతూ ఉండాలి. సో ఇలా అయితే చాలా టైమ్స్ అవుతుందండి. ఇలా కొంచెం కొంచెం పోసుకుంటూ చేస్తూ ఉండాలి. ఇలా చేసి మనకి అట్లీస్ట్ ఒక 10 to 15 times కూడా అవుతుంది ఒక్కోసారి. సో ఇలా చేసుకుంటేనే అప్పుడు మనకు అంటే ఇది అయిందో లేదో తెలియాలంటే మనకు అంటే అది వచ్చేసి జిగురు అవుతుంది. అలానే మనకు ప్యాన్ నుండి కొంచెం స్టిక్కీగా ఉంటే సపరేట్ అవుతూ ఉంటుందండి. అప్పుడే మనకు మైసూర్ పాకు అంటే పాకం అనేది కరెక్ట్ వచ్చినట్టు. ఇక్కడే మనకు అంటే మెయిన్ ప్రాసెస్ అండి. సో స్టార్టింగ్ నుంచి ఎవరైనా కరెక్ట్గా చేస్తారు కానీ ఇది అంటే కరెక్ట్గా తెలియాలి. అంటే మైసూర్ పాకు అంటే ఎలా మైసూర్ పాకు చేసుకోవడానికి కరెక్ట్ పాకం లాగా వచ్చిందా లేదా అనేది అది కరెక్ట్గా తెలిస్తే ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. కాబట్టి సో ఇలా మొత్తం ఒక్కొక్కటి పోసుకున్న తర్వాత మిగతా ఉన్నది కూడా సో ఇందులో పోసేసి కలపకుండానే ఇలా మనం ఆల్రెడీ బాక్స్కి నెయ్యి అప్లై చేసాం కదా, అందులో అయితే ఇలా పోసేసేయాలండి. సో ఇలా పోసేసిన తర్వాత సో ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి ఒక 5-10 మినిట్స్ తర్వాత అయితే ఫస్ట్ మనం అంటే కొంచెం లైట్ వేడిగా ఉన్నప్పుడే కట్ చేసుకోవాలి. కంప్లీట్గా చల్లగా అయిపోయిన తర్వాత కట్ చేస్తే ఏంటంటే మనకు కట్ అవ్వదు, తర్వాత పీసెస్ అవ్వండి. సో కాబట్టి ఇలా కాస్త చల్లగా అయిపోయిన తర్వాత ఫస్ట్ అయితే మొత్తం అడుగు దాకా కట్ చేసుకోండి. అప్పుడే మనకు మళ్ళీ అంటే కంప్లీట్ చల్లగా అయిపోయిన తర్వాత కూడా తీసిన తర్వాత మంచిగా పీసెస్ అనేవి వస్తాయి. సో కాబట్టి ముందే కట్ చేసుకోవాలి. సో ఇలా చేసుకొని ఒక 4-5 అవర్స్ తర్వాత చూస్తే కంప్లీట్గా చల్లగా అయిపోతుంది. తర్వాత ప్లేట్లోకి డిమౌల్డ్ చేసుకోవడం అంతే అండి. చూడండి ఇక్కడ ఒక 5 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు ఇది కంప్లీట్గా చల్లగా అయిపోయింది. కాబట్టి సైడ్స్ కూడా ఈ విధంగా కట్ చేసుకుంటే మనకు అంటే డిమోల్డ్ చేసుకుంటే మంచిగా వచ్చేస్తుందండి. సో అంతే అంతే అండి, చాలా సింపుల్ ప్రాసెస్, ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు. కాబట్టి సో మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది మీ ఫీడ్బ్యాక్ని షేర్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. ఇంకా మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.